Harmony City time.
ఆంధ్ర ప్రీమియర్ లీగ్ సీజన్ 3 డాక్టర్ వైఎస్సార్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ఘనంగా ప్రారంభమైంది. జూలై 13వ తేదీ వరకు మొత్తం 19 మ్యాచ్లు జరగనున్నాయి. ఏపీఎల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రవాణా, యువజన, క్రీడల శాఖ మంత్రి ఎం.రాంప్రసాద్‌రెడ్డితో పాటు విశాఖ, విజయవాడ ఎంపీలు శ్రీభరత్, కేశినేని శివనాథ్, నగర మేయర్ గొలగాని హరి వెంకట కుమారి, ఈస్ట్ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి ఎస్.ఆర్.గోపినాథ్‌రెడ్డి తదితరులు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
I'd like to request the chief guest of this evening to officially launch Carbon. Ground ని ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇక ఇప్పుడు ఇది ప్లేయర్స్ కి
அவருக்கு வந்துரிப்பா இப்படியே இருக்கட்டும், நோ ப்ராப்ளம்.
ఆడే సూపర్ ప్లేయర్స్ కాబట్టి. Requesting Mr. Girnath Reddy, captain of defending and new Andhra Premier League. You can trophy.
Organise చేసిన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్లకు, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలకు, పాత్రికేయులకు, ఇక్కడికి విచ్చేసిన మన ఆంధ్ర రాష్ట్ర ఆటగాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. మొట్టమొదటిగా నిన్న IPL sorry World Cup T20 match గెలిచిన భారతదేశ క్రికెటర్లందరికీ మీ తరపున, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సాయంత్రం వందలాది మంది ఆటగాళ్లతో ఇక్కడ వేదిక పంచుకోవడం, ఈ రాష్ట్ర మన గ్రామ స్థాయిలో కూడా క్రికెట్ను ముందుకు తీసుకొని పోయేదానికి రాష్ట్ర ప్రభుత్వం చేయూతనిచ్చేదానికి ముందుకు వచ్చింది. రాబోయే కాలంలో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఒకటే చెప్పారు, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏ విధమైన సహకారం అందిస్తే పల్లె నుంచి పట్టణం వరకు ఉన్న ఆణిముత్యాలందరినీ వెలికి తీసి ఐపీఎల్ అయితేనే కంట్రీ వైడ్ క్రికెట్ లో ప్రవేశపెట్టేదానికి ఏ విధమైన అవకాశాలు కల్పించేదానికని.
ఏ విధంగా ఈ గేమ్ ఆడటమే కాదు, ఎంత డిసిప్లిన్గా ఉన్నారని విషయం మొత్తం ఈ మిమ్మల్ని చూసి ఇది ఆంధ్రా నుంచి వచ్చిన ప్లేయర్స్ అనే పేరు మీరు తీసుకొస్తారని తలుస్తూ సెలవు తీసుకుంటున్నాను. I wish each and everybody all the best. Thank you.